చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం చూడడం. మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది దీనివల్ల, చూడడం వల్ల. చాలా చాలా ఎక్సైటింగ్ గా వచ్చాము. పాప కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తుంది.
ఎలా అనిపిస్తుంది? చూసారు కదా, ఇప్పుడు కనువిందుగా అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్లీ చెప్తాను, బయట టికెట్ చూసి ఎందుకు ఇంత కాస్ట్ అనుకున్నాం, కానీ లోపలికి వచ్చిన తర్వాత వర్త్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంతసేపు నీటిలో అలా ఉండడం అనేది చాలా కష్టం. వాళ్ళ శ్రమ చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రియల్లీ చాలా ఎక్సైట్మెంట్గా ఉంది చూడడం.
ఇలాగ అంతమైపోయినాయి కదా జలకన్యలు, ఇలా పెట్టడం వల్ల పిల్లలకు కూడా తెలుస్తుంది జలకన్యలు అంటే ఇలాగ ఉన్నాయి. పాతది ఒక ఇది తీసుకుని రావడం జలకన్యల కోసం తెలియడం కూడా పిల్లలకి, చిన్న పిల్లలకి తెలుస్తుందని మా ఉద్దేశం.
ఎలా ఉంది?
బాగున్నాయి.
చూసారు కదా, ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా ఇది?
చూడలేదు, తెలుసు, బట్ ఇలాగా ఉంటాయి, ఇలాంటివి కొత్త కొత్త తేవాలని కోరుకుంటున్నాను.
ఇదే ఫస్ట్ టైమా?
చాలా బాగుందండి.
అంటే చూసారు కదా, ఇంతకు ముందు ఎన్నడూ లేనటువంటి ఎగ్జిబిషన్ ఇప్పుడు కొత్తదనంతో తీసుకొచ్చారు, ఎలా అనిపించింది?
నాకైతే చాలా ఎక్సైటెడ్ గా అనిపించింది అండి. ఎందుకంటే పిల్లలు చూడడానికి బాగా ఎంటర్టైన్ అవడానికి, అంటే ఖాళీ టైంలో పేరెంట్స్ ఫ్యామిలీ అందరితో పాటు వచ్చి చూడడానికి చాలా బాగుంది. So excited.
ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా బాగుంది.
చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి, చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా?
ఎక్సైటెడ్ గా ఉంది, ఎప్పుడూ లేదు కదా, చాలా ఎక్సైటెడ్ గా ఉంది. పిల్లలకి ఇంకా బాగుంది. ఈ పొంగల్కి ఇది కొంచెం స్పెషల్ అనిపిస్తుంది.
అదే మీకు చెప్పండి, అది చూసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
కొంచెం కొత్తగా ఉందన్న, ఎక్కడో చూడడం అవుటర్ సైడ్ లో, మన విశాఖపట్నం ఫస్ట్ టైం చూడడం ఇలాంటి.
ఓకే.
చాలా బాగుంది.
చాలా బాగుందండి. ఇంతసేపు కూడా వాటర్ లో ఉండడం అంటే చాలా చాలా గ్రేట్ కూడా. బాగుంది అంతా చూడడానికి కూడా.
వైజాగ్ లో కూడా ఇదే ఫస్ట్ టైం అనిపిస్తుంది. లాస్ట్ టైం పెట్టారు కానీ, అంటే అక్వేరియం, ఫిష్ అక్వేరియం లా పెట్టారు కానీ అది ఒక అంటే ఒక వండర్, అంటే ఇది ఒక వండర్ అన్నమాట. ఎక్సలెంట్, చాలా బాగుంది.
చూడడానికి కూడా చాలా మంది రావడం విచిత్రంగా ఉంది. ఇలాంటి మన దగ్గర ఎప్పుడు కూడా పెట్టలేదు కూడా.
బాగుందంటే మీకు ఏదో డిఫరెంట్ గా అట్లాగా ఎలా ఉంది?
చాలా బాగుంది, నైస్, బాగా ఎంజాయ్ చేసాం.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వైజాగ్ జలకన్య ఎక్స్పో ఇక్కడ rk beach దగ్గరలో ఉన్న జరిగింది. అయితే ఎలా ఉంటుంది, ఏంటి దాని ప్రత్యేకత ఏంటి, ఒకసారి రాజారెడ్డి గారు మనతో ఉన్నారు. రాజారెడ్డి గారితోనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ఎక్స్పో అంటే ఎలాగ నిర్వహించడానికి కారణం ఏంటి? ఈ చాలా మందికి ఆకట్టుకుంటూ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి తెప్పించారు? ఈ స్పెషల్ గా ఉన్నదనేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
గత 30 సంవత్సరాల నుంచి వైజాగ్లో ప్రతి సంవత్సరం ఏదో కొత్తదనం చూపించడం ఈ వైజాగ్ ఎక్స్పోకి ఆనవాయితీ. దీంట్లో భాగంగానే ఈసారి జలకన్యలుని మనం స్పెయిన్ నుంచి మరియు ఫిలిప్పైన్ నుంచి తెప్పించడం జరిగింది. దీంట్లో సుమారుగా నలుగురు జలకన్యలు దీంట్లో సందర్శకులను ఆకర్షిస్తూ ఉన్నారు. ఈ జలకన్యలు అనేటప్పటికి ఏమవుతుందంటే మన ఎక్కడ యూట్యూబ్లోనో ఎక్కడ పడినట్టు చూస్తాం, మన పిల్లలందరూ రియల్ అనుకుంటారు. కానీ ఆ రియల్గా ఎలా ఉంటాయని చూపించడానికోసమే మా తాపత్రయం. అంటే ఈ ఎగ్జిబిషన్ బిజినెస్ ఈ రోజు పబ్లిక్ రావాలంటే వాళ్ళకి ఏదో కొత్తదనం కావాలి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటివన్నీ కూడా పరిపాటిగా చేస్తూ ఉంటాము. ఇది చాలా ఎక్స్పెన్సివ్ షో, ఎందుకంటే ఒక్కొక్క ఎవరైతే జలకన్యలు ఉంటారో ఒక్కొక్క మర్మేడ్కి దగ్గర దగ్గర $3000 శాలరీ పే చేయాల్సి వస్తుంది పర్ మంత్. వాళ్ళ అకామిడేషన్ కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ ఫుడ్ అంతా కూడా మనం ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది, రూమ్ అంతా కూడా. ఇదే కాకుండా ఈ ప్రదర్శనలో దీనికంటే కూడా గొప్పగా కాశ్మీర్ని పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా 150 రూపాయలకే మనం అన్ని ఫ్రీగా చూపిస్తూ ఉన్నాము. అంటే ఇటు మర్మెడ్స్ కానివ్వండి, అదే జలకన్యలు కానివ్వండి, అదేవిధంగా కాశ్మీర్ షోను కూడా మనం ఉచితంగానే చూపిస్తూ ఉన్నాం అనమాట. అంటే గేట్ టికెట్ తీసుకున్న వారికి. ఇప్పుడే పండగ అయిపోయింది కాబట్టి కొంచెం రష్ తక్కువ ఉంది, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది. ఇది ఇంకా 90 రోజుల పాటు మన విశాఖ నగర ప్రజలు అలరించనుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పక విచ్చేసి మీ చిన్నారి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ తో పాటు వినోదాన్ని అందిస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. Thank you.
Sir, ఇప్పుడు వీళ్ళకి ప్రత్యేకంగా ఈ ఏర్పాటు అంటే ఇది ఎన్ని రోజుల పాటు వీళ్ళకి ఎలా కొనసాగిస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, అంటే వీళ్ళు ఏ టైం ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంచుతారు?
ఇది ప్రతిరోజు ఈ షో అనేది 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే మోర్ దాన్ 6 అవర్స్ కంటే ఎక్కువ వాళ్ళు వాటర్లో ఉండలేరు కాబట్టి ఈ వాటర్ కూడా ఎలా ఉంటుందంటే ఇది రౌండ్ the clock purify అవుతూ ఉంటుంది. అదే విధంగా వారికి హీటర్స్ పెట్టడం జరిగింది. ఎందుకంటే బయట చిల్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ చల్లగా ఉంటే వాళ్ళు బ్రీత్ తీసుకో కష్టం అవుతుంది. ఎవరికైనా కూడా ఇప్పుడు మామూలుగా వాటర్ 18 degrees 19 degrees వెళ్ళిపోతా ఉంది వాటర్. దాన్ని 32 ఉండేటట్టుగా హీటర్స్, స్విమ్మింగ్ పూల్ హీటర్స్ పెట్టి దాన్ని వేడి చేస్తూ దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తూ ఎప్పటికప్పుడు వారికి కావాల్సిన టెంపరేచర్ 32 ఉండే విధంగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఈ ప్రదర్శన చేస్తూ ఉన్నాము. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, ఎందుకంటే రౌండ్ the clock మనం వర్క్ చేస్తేనే ఈవినింగ్ షో చేయగలుగుతాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి సపరేట్ ఒక టీం ఏర్పడి day and night shift wise పనిచేస్తూ చూపరులకి ఎవరైతే మన ఎగ్జిబిషన్కి అయితే పబ్లిక్ వస్తారో వాళ్ళు ఎవరు కూడా ఇన్కన్వీనియన్స్ కలగకుండా ప్రతి ఒక్కరికి మంచిగా అనిపించే విధంగా దీన్ని చేయడం జరుగుతుంది. Thank you. సరిపోతుంది.
ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు రాజారెడ్డి గారు మనతోని ప్రత్యేకంగా ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా వివరించారు. కెమెరామెన్ సత్యతో వెంకట్, 6K news, Visakhapatnam.